నమస్తే. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో నాగార్జున జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారితో ఈరోజు మనం SNR Media ముచ్చటించబోతుంది. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఈ నాగార్జున కాలేజీ ప్రారంభించి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది సార్. రెండు వేల మూడు రెండు వేల నాలుగు అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేసామండి. అప్పటి నుంచి ఇప్పుడు ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా మేము స్టార్ట్ చేసినప్పుడు వన్ సెవెంటీ మెంబర్స్ ఉన్నారు సార్. ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ ఇయర్ మా ఎన్ఆర్ వచ్చి five hundred sir. First years five hundred, second year four hundred, మొత్తం total strength nine hundred sir present.
First year five hundred. Sir, ఇప్పుడు మీ కాలేజీ ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చిందని విన్నాము.
అవును సార్.
అది ఎలా సాధ్యపడదంటారు?
మా ఈ ట్వంటీ టూ ఇయర్స్లో ఉన్న ఎక్స్పీరియన్స్, మా దగ్గర ఉన్నటువంటి faculty members, experienced faculty members ఉన్నారు. మేము కాలేజీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న faculty members fifty percent of faculty ఉన్నారు సార్. వాళ్ళకి మేము కూడా మా మేనేజ్మెంట్ కూడా టీచింగ్లోనే ఉంటుంది. మేము ముగ్గురు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ టీచ్ చేస్తాం. మా డైరెక్టర్లను కూడా. మా అక్కడ స్టూడెంట్కి, టీచర్స్కి వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్, మేనేజ్మెంట్కి, స్టాఫ్ మెంబర్స్కి వచ్చే ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కోఆర్డినేట్ చేసుకొని మంచి ప్రణాళిక ఏర్పాటు చేసుకొని డ్రిల్లింగ్ తోటి ఈరోజు స్టేట్ ర్యాంక్ వెళ్ళగలిగాం. ఇప్పుడే కాదు సార్, రెండు వేల పదహారు పద్దెనిమిది విద్యా సంవత్సరంలో కూడా బైపీసీలో మీ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు state second rank. Sixteen ఎయిటీన్లో మాత్రం స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది సార్. షేక్ అయేషా అని nine nine hundred nine hundred ninety marks వచ్చాయి sir out of thousand.
Sir, ఇప్పుడు మన ఈ తిరువూరు అంటే ఒక విధంగా చెప్పాలంటే జిల్లా హెడ్ క్వార్టర్కి కూడా దూరంగా ఉంటుంది.
అవును,
సౌకర్యాలు తక్కువ ఉన్న ఏరియాలో, రిమోట్ ఏరియా ఒక విధంగా చెప్పాలి.
ఒక విధంగా చెప్పాలంటే రిమోట్ ఏరియా.
మరి మీకు వచ్చే పిల్లలు కూడా చాలా ఊరు మరియు గ్రామీణ ప్రాంతం నుంచి వస్తుంటారు.
అవును సార్.
వాళ్ళకి ఈ యొక్క సబ్జెక్టుని ఎలా ఎక్కగలుగుతున్నారు?
రెండు వేల మూడులో తిరువూరులో కళాశాల స్థాపించేటప్పుడు ఇంగ్లీష్ మీడియం కాలేజ్ లేదు సార్. నేను ఆల్రెడీ అప్పుడు సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, మా డైరెక్టర్స్కి ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. కళాశాల స్టార్ట్ చేసి మేము బయటికి వెళ్ళిపోతే ఇంగ్లీష్ మీడియం ఇలా స్టార్ట్ చేస్తున్నాం అంటే ఏ ఒక్క పేరెంట్ కూడా మా మీద విల్లింగ్ చూపించలేదు. కానీ మేము మేము గ్యారెంటీగా మీకు మీ పిల్లోడికి న్యాయం చేయగలమనేటటువంటి కాన్సెప్ట్ని వాళ్ళకి కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేసి సెవెంటీ మెంబర్స్ని తీసుకున్నాం sir English medium first year.
ఉమ్. ఉమ్.
వాళ్ళల్లో fifty eight members first time pass అయ్యారు సార్ సెవెంటీలో.
ఉమ్.
అప్పుడు తిరువూరులో కానీ చుట్టుపక్కల రూరల్ ఏరియాలో కానీ వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, నాగార్జునలో ఇంగ్లీష్ మీడియం చదివించినా పర్వాలేదు. అప్పటికి ఎంసెట్ మీద దృష్టి పెట్టలేదు సార్, ఓన్లీ ఐపీఈ మీద దృష్టి పెట్టారు.
ఓ.
ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది కాబట్టి అందరూ కూడా మమ్మల్ని కోఆపరేట్ చేశారు, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్లస్ కొంచెం మాకు మేము కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ చుట్టుపక్కల ఉన్న థర్టీ కిలోమీటర్స్ రేడియస్లో కొంచెం ఫ్రెండ్షిప్ అయితే, రిలేషన్షిప్ అయితే, వెల్విషర్స్ని కలవటం, కొంచెం పబ్లిక్ రిలేషన్ ఎక్కువగా మెయింటైన్ చేయటం వలన ప్రతి ఊరు నుంచి కూడా తప్పనిసరిగా అడ్మిషన్లు ఉండేవి. ఒక్కొక్కసారి బాగా పూర్ పీపుల్ వచ్చి ఇంటికాడ ఏమీ లేకుండా మరి మేము కూడా చదవాలి, మంచి మార్క్స్ వచ్చింది. టూ థౌజండ్ ఫోర్లోనే మాకు తిరుపతి రెడ్డి అని ఇక్కడ గానుగపాడు నుంచి వచ్చాడు సార్. వాళ్ళు అప్పుడు ప్రజెంట్ వాళ్ళు అప్పుడు ఎరువెత్తుతుంటారు మా కుర్రోడు, నిజంగా ఏమీ లేదు వాళ్ళ ఇంటి దగ్గర.
ఉమ్.
వాళ్ళ నాయనమ్మ మేము చేర్పినంటే మా ఫ్రెండు మా కొలిగ్ లక్ష్మారెడ్డి అని అంటే వాళ్ళ మేనమామ అవుతాడు. అతను తీసుకెళ్ళి అతను తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసి వాళ్ళ హైదరాబాద్లో three point five lakh per month వచ్చిన ప్రతిరోజు ఇక్కడ ప్రతిసారి కూడా ఇక్కడ మా కాలేజీకి వచ్చి హాస్టల్ ఫ్రీ ఇచ్చాము.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఓన్లీ అకాడమిక్ ఓకే ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ తీసుకున్నాం.
అదే. సార్, ఇప్పుడు బైపీసీలో మంచి ర్యాంకులు కొడుతున్నారు కదా, మీ విద్యార్థులు మెడిసిన్ సీట్లు ఏమైనా సాధించారా గతంలో కానీ ఇప్పుడు కానీ?
అవును సార్, తప్పనిసరి సార్. మాకు టూ థౌజండ్ ఫైవ్లో ఫోర్ ఫైవ్లోనే మాకు ఒక మెడికల్ సీట్ వచ్చింది సార్. తెలుగు మీడియం నుంచి వచ్చింది సార్. సత్యప్రసన్న కుమారి అని కల్లూరు మండలం పెద్ద కోరుకొండ నుంచి వచ్చింది సార్. వాళ్ళ ఫాదర్ ఆర్ఎంపీఎన్ ఏదో చేస్తుండేవాడు. ఆయన కోరికంట మా అమ్మాయిని. ఫస్ట్ ఇయర్ ఒక సిక్స్ మంత్స్ చదివిన తర్వాత హెడేక్ అని వెళ్ళిపోయింది, ఇంగ్లీష్ మీడియం అర్థం కావట్లేదు. మళ్ళీ వచ్చి ఒక టూ మంత్స్ మళ్ళీ వెళ్ళిపోయింది. మళ్ళీ హాస్టల్లో పెట్టుకుని ఆ అమ్మాయికి కొంచెం గైడెన్స్ ఇచ్చుకుంటూ, మాకు అప్పుడు ఫిజి బాటనీ సార్ ఇప్పుడున్న లక్ష్మణ్ సార్ ఉండేవాళ్ళు, జువాలజీ నరసింహారావు సార్ అని ఉండేవాళ్ళు. తెలుగుని ఇంగ్లీష్కి వచ్చేటటువంటి పదాలు కొన్ని రాసిపెట్టి బుక్ మీద చదివించి ఆ అమ్మాయిని కొంచెం ఎడ్యుకేట్ చేస్తే వన్ ఇయర్ లాంగ్ టర్మ్ వెళ్ళి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. వాళ్ళ తెలంగాణలో పాల్వంచలో ఎండీగా వర్క్ చేస్తుంది, జనరల్ ఎండీగా పాల్వంచ ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో.
అంటే సార్ ఇంకా వేరే ఇంకా మెడిసిన్ సీట్స్ సాధించిన పిల్లలు
ప్రతి సంవత్సరం రెండు సీట్లు వస్తున్నాయి సార్, వన్ ఆర్ టూ కంపల్సరీగా.
every year
last year మా మాస్టారు మట్టం రాజు గారిని ఉన్నారు, సరికొండ మట్టం రాజు గారు, వాళ్ళ బాబుకే వచ్చింది, రాజేంద్ర ఠాగూర్ రాజు. వాడి ర్యాంక్ కూడా సెవెన్ ఫిఫ్టీ సిక్స్ వచ్చింది sir, state seven fifty six నీట్లో.
state sir seven.
అట్నే రెడ్డం సుస్మిత్ అని ఓ పాప అండి, ఆ పాపకు కూడా నైన్టీన్ ఫిఫ్టీన్ వచ్చింది. ఇద్దరు కూడా ఇప్పుడు ఎన్ఆర్ఐ కాలేజీ గుంటూరులో మొన్న అడ్మిట్ అయ్యారు సార్.
సార్, మన దగ్గర చదువుకొని మంచిగా స్థాయికి వెళ్ళిన కొంతమంది అంటే ఇతర రాష్ట్రాల్లో కానీ అమెరికా అట ఇతర దేశాల్లో కానీ చదువుకొని జాబ్ చేసేవాళ్ళు ఉన్నారంటారా?
చాలామంది ఉన్నారు సార్.
ఉమ్,
మా ఫస్ట్ బ్యాచ్లోనే ఇంద్రసేనారెడ్డి అని మా కాలేజీ ఫస్ట్ సార్.
ఉమ్,
అప్పుడు ఫైవ్ ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫిఫ్టీ త్రీ వచ్చింది హైయెస్ట్.
ఉమ్,
అతను ఇప్పుడు యుఎస్లో ఉన్నాడు సార్, ఒక జిఎంగా పనిచేస్తున్నాడు కంపెనీకి. అలాగనే మా చైర్మన్ గారు అబ్బాయి ఇక్కడే చదివాడు.
ఉమ్,
వాళ్ళకి వాడికి మేము నైన్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ వచ్చింది. ఇప్పుడు యుఎస్లో మంచి పొజిషన్లో వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ శాలరీతో ఇప్పుడు అక్కడ అమెజాన్లో పనిచేస్తున్నాడు. అలాగే ప్రతి స్టేట్లో యుఎస్లో కూడా నాకు తెలిసి త్రీ are four members మా స్టూడెంట్స్ ఉన్నారు. ఎందుకంటే మా బాబు కూడా మొన్న వెళ్ళాడు, అతనికి కూడా ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా నేను నాగార్జున స్టూడెంట్ని అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు సార్. మంచి పొజిషన్లో ఉన్నారు. అంతేకాకుండా రూరల్ మా ఫస్ట్ బ్యాచ్ మిథ్యా సునీత అని ఒక అమ్మాయి చదివింది సార్ మా దగ్గర. ఆ అమ్మాయి కూడా రూరల్ ఇక్కడ పోలిసెట్పాడు నుంచి వచ్చింది. ఆ అమ్మాయి ఇప్పుడు ఆర్టీసీ ఆర్ఎంగా చేస్తుంది ఏలూరు డివిజన్లో.
ఉమ్, ఉమ్.
అలాగే ఇప్పుడున్న ఈ తిరువూరులో ఉన్న నాలుగు బ్యాంకులు ఉన్నాయి సార్. రెండు బ్యాంకుల్లో పనిచేసే హెడ్ క్యాషియర్లు ఇద్దరు మా స్టూడెంట్స్.
స్టూడెంట్స్.
ఇక్కడున్న పోలీస్ స్టేషన్ ఉంది, నలుగురు కానిస్టేబుళ్ళు మా స్టూడెంట్స్. అంటే ప్రతి సెక్టర్లో బ్యాంకింగ్లో కానీ పోలీసింగ్లో కానీ లేకపోతే దాంట్లో ఉన్నారు. పొలిటికల్గా కూడా జెడ్పీటీసీ మొన్నటిదాకా చేసింది కిలారి హెమోబిన్ అని, ఆ అమ్మాయి మా స్టూడెంటే
సార్, ఇప్పుడు నూజివీడ్ డివిజన్లోనే టోటల్ ఎన్టీఆర్ జిల్లాలోనే మీరు అంటే మారుమూల ప్రాంతం రిజల్ట్ ఎలా సాధించగలుగుతున్నారు?
సార్. దానికి ఒకే ఒక కారణం టీం వర్క్ సార్. మేము అకాడమిక్లో ఉంటున్నాం, దాంతోపాటు టీచింగ్లో ఉన్నాం. ఇక్కడ టైం టేబుల్ సెట్ చేసుకునేది మేమే, టీచింగ్ చెప్పేది మేమే. కాబట్టి ఈ స్టూడెంట్స్కి మాకు వచ్చేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే రెక్టిఫై చేసుకుంటూ మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు పర్ఫెక్ట్గా టైం టేబుల్ ఫ్రేమ్ చేసుకొని మేము క్లాస్కి వెళ్తాం. మాతో పాటు వాళ్ళని కూడా ఉరుకులు పెట్టిస్తాం, మా స్టాఫ్ని కూడా. వాళ్ళు కూడా ఏంటంటే కష్టంతో చేయకుండా ఇష్టంతో చేసే విధంగా, ఇది మన కాలేజీ, నాగార్జున అంటే మన బ్రాండ్ అనే విధంగా వాళ్ళు కొంచెం మోటివేట్ చేసి వాళ్ళకు వచ్చినటువంటి ప్రతి విషయాన్ని, చిన్న విషయాన్ని మాతో డిస్కస్ చేయటం, మేము పేరెంట్స్తో డిస్కస్ చేయటం, ప్రతి సమస్యను కూడా మా పరిధిలో ఉండేటట్టే డిస్కస్ చేసుకొని ప్రతి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటూ ముందుకు పోవడం వలన ఇంత మంచి రిజల్ట్ వస్తుందని నేను నమ్ముతున్నాను.
పెద్ద పెద్ద కాలేజీలు చైతన్య, నారాయణ ఇలాంటి కాలేజీల్లో ఐఐటి ఫౌండేషన్ అని ఫిఫ్త్ సిక్స్త్ నుంచే పిల్లల్ని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఆ కోర్సులన్నీ సిక్స్త్ ఫిఫ్త్ నుంచే ఎంటర్ చేసి చెబుతున్నారు. మీరు మారుమూల ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లల్ని కూడా ఎట్లా అనలైజ్ చేస్తున్నారు, చాలా అభినందనీయం. అయితే ఇక కొంతమంది పిల్లలు అంటే కొంతమంది ఫీజు కట్ ఫీజు కట్టలేని వాళ్ళు, తర్వాత గ్రామీణ ప్రాంతంలో ఎలా ఉంటుందంటే చదువు సాల్లే చదువు టెన్త్తో ఆపేద్దాం అనేవాళ్ళు చాలామంది అంటారు.
ఓకే, thank you sir. అవును,
అలాంటి వాళ్ళని కూడా మీరు సానబట్టడానికి ఏమన్నా ప్రయత్నాలు చేస్తున్నారా?
అంటే ప్రత్యేకమైన ప్రణాళిక అంటూ ఏమీ లేదు సార్.
వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్ట్ సార్. వాళ్ళు స్టూ ప్రతి స్టూడెంట్ మీద కూడా ఇంట్రెస్ట్ తీసుకోవటం. ఈరోజు కాలేజీకి రాలేదనుకోండి, ఎందుకు రాలేదు, వాళ్ళ ఇంటి దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, పేరెంట్ని కన్విన్స్ చేయటం, పని తర్వాతనే చేసుకోవచ్చు, చదువు ఇప్పుడు ఇప్పుడు వస్తేనే వస్తుంది, కాలేజీకి వస్తేనే. ఇప్పుడు మాకు దగ్గరలో ఉన్న అన్ని రూరల్ కూడా అగ్రికల్చర్ బేసే సార్.
అవును.
అగ్రికల్చర్ బేస్డ్ ఏంటి, ఇప్పుడు వరి నాట్లు వేస్తున్నారు అనుకోండి, ఒక వాళ్ళ ఇంట్లో వాళ్ళ తండ్రికి సహాయం చేయడం కోసం మందు చల్లడానికో నాటి కోసం వెళ్తున్నారు.
తండ్రికి సహాయంగా. అవును.
ఆ రోజు చెప్పిన లెసన్ మిస్ అయిపోతున్నారు సార్. మరీ అర్జెంట్ అయితే తప్పదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్ల స్టూడెంట్ని మాత్రం రా కాలేజీకి ఆఫ్ చేయకూ వద్దు అని పేరెంట్ని మోల్డ్ చేస్తున్నాం. ముందు పేరెంట్ మోల్డ్ చేయడం ద్వారా పేరెంట్ కూడా ఏంటంటే కూలీని పెట్టుకుంటే సరిపోతుంది కదా, అనవసరంగా మన పిల్లోడిని మనం డిస్టర్బ్ చేయడం ఎందుకని అతను కూడా మాకు కోఆపరేట్ చేయడం వల్ల ప్రతి స్టూడెంట్ని కాలేజీకి రప్పించడం, ప్రతి స్టాఫ్ మెంబర్ కూడా మ్యాక్సిమం మంత్లీ ఒకటికంటే ఎక్కువ సెలవు పెట్టడానికి ఇష్టపడకపోవటం, వాళ్ళు మా కాలేజీని చేయటం, మేము కూడా అదేవిధంగా వాళ్ళకి కోఆపరేట్ చేయటం, వాళ్ళకి వాళ్ళకి ఫ్యామిలీలో కానీ ఎక్కడైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే మేము అమ్మని వాళ్ళని రెక్టిఫై చేయటం, అలా ఒక ఫ్యామిలీ లాగా ఒక టీం వర్క్ చేయటం వలన ఇంత మంచి రిజల్ట్ రావడానికి, ప్లస్ రూరల్లో ఉన్నటువంటి స్టూడెంట్కి కూడా వ్యక్తిగతమైన శ్రద్ధ తీసుకోవడం వల్ల మంచి మార్కులు వస్తున్నాయి సార్. మేము I I T foundation last year start చేసాం సార్. స్టార్ట్ చేయడం వల్ల నైంటీ టూ పర్సెంట్ వచ్చింది మాకు ఎన్ఐటిలో. ప్లస్ ఒక స్టూడెంట్కి ఇక్కడ ఎస్టీ కుర్రోడు సార్, అతనికి మెడ్రాస్ ఐఐటిలో సీట్ వచ్చింది sir last year.
Sir, poor పిల్లలు ఉంటారు, కొంతమంది మంచి మెరిట్ స్టూడెంట్సే ఉంటారు గ్రామీణ ప్రాంతాల్లో.
Sir
వాళ్ళకి మీరు ఎటువంటి ఫీజు రాయితీలు ఇస్తున్నారు, ఎలా చేర్చుకుంటారు?
మా కాలేజీలోనే ఎక్కువ మంది పూర్ స్టూడెంట్సే ఉన్నారు సార్. వాస్తవంగా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్న అందరూ కూడా కార్పొరేట్ కాలేజీకి ఎక్కడికి సెవెంటీ కిలోమీటర్స్ ఉన్న విజయవాడ వెళ్ళిపోతున్నారు మ్యాక్సిమం. మేము పేరెంట్స్ని ఎలా మోల్డ్ చేయగలుగుతున్నాం సార్ అంటే, స్టూడెంట్ చదివి లేనప్పుడు మీరు మా కాలేజీలో జాయిన్ చేయండి, ఇప్పుడేం ఫీజు కట్టొద్దు, మీకు పంట వచ్చే టయానికి జనవరి లేదా ఫిబ్రవరి టయానికి ఎగ్జామినేషన్ ముందు బిఫోర్ ఎగ్జామినేషన్ మాకు కొంత కట్టండి, ఇంకా మీకు టైం కావాలంటే తర్వాత ఏదైనా టైం ఇవ్వగలం, పిల్లోడి ఎడ్యుకేషన్ మాత్రం పాడు చేయొద్దు ముందు. ఆ విధంగా స్టూ పేరెంట్ని మోల్డ్ చేసుకోగలిగాం. చేసుకుంటే వాళ్ళ ఇప్పుడు ప్రతి గ్రామం నుంచి కూడా మ్యాక్సిమం స్టూడెంట్స్ మా దగ్గర ఉండటానికి మెయిన్ కారణం అది పబ్లిక్ రిలేషన్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలుగుతున్నాం ఇప్పటికి కూడా స్టిల్. ప్లస్ కొంత బంధువులు ఉండటం, ఒకరితో ఫోన్ చేపించడం, ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళతోటి ఇప్పుడు ఎగ్జామ్ ఫీజు ఇప్పుడు కట్టలేము తర్వాత కట్టలేము. మా స్టాఫ్ మెంబర్స్ కూడా కొంతమందికి ఎగ్జామ్ ఫీజు కట్టినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు సార్. వాళ్ళు తీసుకొస్తారు కొంతమంది పిల్లల్ని, మా members staff members exam fee కట్టలేరు, గవర్ బోర్డుకి కట్టేది కాలేజీకి కాదు. ఏంటి సార్ ఏం చేద్దామంటే మా వాళ్ళు కూడా ఏంటంటే మనం తీసుకొచ్చాం కదా మేనేజ్మెంట్ మీద ఎక్కువ బడ్డెన్ పడకూడదని ఒక ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్కి ఒక్కొక్కళ్ళు ఫీజు కట్టి తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కలెక్ట్ చేసుకోవటం. ఆ విధంగా ఎవరికి బడ్డెన్ లేకుండా, మేనేజ్మెంట్కి బడ్డెన్ లేకుండా, అటు పేరెంట్కి బడ్డెన్ లేకుండా స్టాఫ్ కోఆర్డినేట్ చేయటం వలన ఇలా సాధ్యపడుతుంది సార్.
టోటల్ స్టాఫ్ ఎంత సార్ మీ దగ్గర?
మాది ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు sir.
Twenty five members.
సార్, ఇప్పుడు ఇంటర్మీడియట్ బోర్డులో కూడా మంచి గుడ్ will ఉంది సార్ మీకు, మీ యొక్క విద్యా సంస్థకి.
అవును సార్.
అది ఎలా సాధించగలిగారంటారు?
అంటే వచ్చినటువంటి ప్రతి ఆర్ఐఓ సార్తో కూడా గుడ్ రిలేషన్ మెయింటైన్ చేయటం, వాళ్ళు ఇచ్చే ప్రతి లెటర్ కూడా ఇన్ టైంలో మేము సమాధానం ఆన్సర్ చేసి పంపించగలగటం, వాళ్ళు మాకు ఎప్పుడైతే fee, admission fee, recognition fee, registration fee, sports fee వాళ్ళు ఏదైనా మాకు నోటీస్ పెడితే ఇన్ టైంలో వాళ్ళకి పే చేయటం, వచ్చిన వాళ్ళని కొంచెం హానరబుల్గా చూడటం, ఏంటి సార్ మాకేదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు మాకు ఎగ్జామినేషన్ సెంటర్ లేదు సార్. వాస్తవంగా మేము ఒక త్రీ ఇయర్స్ నుంచి ఆర్సీసీ బిల్డింగ్లోకి వచ్చాం సార్. అంతకుముందు ఓన్లీ షెడ్స్లోనే ఉన్నాం. దాదాపు సెవెంటీన్ ఇయర్స్ నడిపాం సార్ షెడ్స్లో. అప్పుడు ఒక ఆర్ఐఓ సార్ వచ్చి, సార్ మాకు ఇబ్బంది అవుతుంది, మరి మీకు intermediate only govt college centre ఇస్తే ఏం చేద్దామంటే, మీరు మాకు సెంటర్ ఇవ్వండి సార్, మా మీద కాన్ఫిడెన్స్ ఉంచి మేము గ్యారంటీ సెంటర్ని కండక్ట్ చేస్తాం, ఎగ్జామినేషన్ని బ్రహ్మాండంగా చేస్తాం సార్ అని సార్కి చెప్తే, ఓకే మీకు సెంటర్ ఇస్తున్నామని మాకు త్రీ ఫిఫ్టీ మెంబర్స్ ఇచ్చారు సార్. కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయగలిగాం సార్ మేము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా మేము ఎగ్జామ్ సెంటర్ చేస్తాం, కండక్ట్ చేస్తాము. ఒక చిన్న ప్రాబ్లం కూడా ఎరైజ్ అవ్వలేదు సార్. వాళ్ళు వచ్చినటువంటి ఎగ్జామినర్స్తో కానీ, చీఫ్తో కానీ, మా ఎగ్జామినర్స్తో కానీ ఎటువంటి కోఆర్డినేషన్ చేసుకుంటూ మేము బోర్డులో కూడా మంచి ఇంతవరకే చిన్న ప్రాబ్లం కూడా మాకు రాలేదు సార్ బోర్డులో కూడా.
సార్, ఇరవై మూడు సంవత్సరాల అనుభవం ఉండి మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో వచ్చే విద్యార్థులకి చేదోడు వాదోడుగా ఉంటూ ఫ్యాకల్టీ తర్వాత యాజమాన్యం లాగా పనిచేస్తూ విద్యార్థులకి వారి యొక్క కింది స్థాయి నుంచి వాళ్ళ సమస్యను గుర్తెరిగి వాళ్ళ ర్యాంకుల కోసం విశేష కృషి చేస్తూ మంచి ఈ యొక్క లూప్ లైన్లో ఉన్న ఈ యొక్క మన జిల్లా హెడ్ క్వార్టర్కి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరం ఉన్నప్పటికీ మంచి ఫలితాలు సాధిస్తున్న విద్యా సంస్థ నాగార్జున విద్యా సంస్థ. ఈరోజు వారితో మాట్లాడి వారి యొక్క వివరాలు మాకు అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సెలవు.
ధన్యవాదాలు సార్.